Hi అండి, welcome to my channel RRS kitchen and vlogs. ముందుగా మీ అందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు. ఈ వీడియోలో అచ్చమైన ఉగాది పచ్చడిని చూపించబోతున్నాను. పూర్వీకులు ఏ విధంగా చేస్తుండేవారో అదే ప్రాసెస్లో ఉగాది పచ్చడిని చూపించబోతున్నాను. ఉగాది పండుగ రోజు కంపల్సరీ ఈ పచ్చడిని చేస్తూ ఉంటారు కదండి. ఇక లేట్ చేయకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో మీకు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఉగాది పచ్చడి కోసం ముందుగా మనం వేప పువ్వుని తీసుకురావాలి. ఇలా తీసుకొచ్చిన తర్వాత ఓన్లీ కాడల నుంచి వేప పువ్వుని మాత్రమే సపరేట్ చేసుకోవాలి. కాడలు వేయకుండా పువ్వుని మాత్రమే సపరేట్ చేసుకొని వేసుకోవాలి. కాడలు మొగ్గలు వేస్తే పచ్చడి అనేది చేదుగా వస్తుంది కాబట్టి ఓన్లీ పువ్వుని మాత్రమే వేసుకోవాలి. ఉగాది పచ్చడి అంటేనే షడ్రుచుల సమ్మేళనం అని అందరికీ తెలుసు కదండి. ఉప్పు, కారం, పులుపు, చేదు, తీపి, వగరు ఈ 6 రుచుల సమ్మేళనమే ఉగాది పచ్చడి అండి. నేను ఇక్కడ 3 మెంబర్కి సరిపడేంత ఉగాది పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి దానికోసం చింతపండుని ఈ విధంగా వాటర్ వేసి హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకున్నాను. అది నానేలోపు బెల్లాన్ని ఈ విధంగా తురుముకొని అందులో లైట్గా వాటర్ని వేసుకొని కరిగించుకోవాలి బెల్లాన్ని. ఈ విధంగా గింజలు ఏమీ లేకుండా చింతపండు రసాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఒక మట్టి పాత్రలోకి వేసేసుకోవాలి చింతపండు రసాన్ని. అలాగే మనం బెల్లాన్ని కరిగించుకున్నాం కదండి, ఆ బెల్లం వాటర్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇందులో ఇప్పుడు వేప పువ్వుని వేసేసుకోవాలి. సాల్ట్ని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ వరకు కారంని వేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులో మామిడికాయని నేను ఇక్కడ 3 మెంబర్స్కి సరిపడా చేస్తున్నాను కాబట్టి నాకు ఇక్కడ హాఫ్ మామిడికాయ పొట్టు తీసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసేసుకోవాలి ఆ పీసెస్ని. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఉగాది పచ్చడి అనేది. మీరు కూడా ఒకసారి నా స్టైల్లో ఏ విధంగా ప్రిపేర్ చేశానో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలియజేయండి. మరిన్ని ఉగాది స్పెషల్ రెసిపీస్ కోసం మా ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ప్రెస్ చేసి చూసేయండి. మా ఛానల్ నచ్చితే please like and share and subscribe. Thank you for watching. Bye friends.